Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో allam pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ allam pachadi ఇలా ఒకసారి చేశారంటే కనుక సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో అయితే. మామూలుగా బయట అయితే 2 months ఉంటుంది. పక్కా కొలతలతో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం 100 గ్రాముల చింతపండు, 100 గ్రాములు అల్లం, 100 గ్రాములు బెల్లం తీసుకోవాలండి. గ్రామ్స్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా కప్పు కొలత కూడా తీసుకోవచ్చండి. 3 3 కప్పులతో తీసుకుంటున్నాను. చింతపండుని ఒక బౌల్లో వేసుకొని 3-4 సార్లు బాగా వాష్ చేసుకొని దీంట్లో 1.5 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు నానబెట్టుకొని స్టవ్ వెలిగించి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇదంతా బాగా దగ్గరగా అయ్యే వరకు గుజ్జులాగా ఉడకబెట్టుకోవాలండి. దీన్ని వేరొక స్టవ్ మీద పెట్టుకొని ఇది ఉడికేలోగా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ కప్పు శనగపప్పు, ఈ రెండింటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత హాఫ్ కప్పు ధనియాలు వేసుకుంటున్నాను. మనం అల్లం ముక్కల్ని కట్ చేసుకొని బాగా తడి లేకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకొని వీటిని కూడా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఈ అల్లం ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 100 గ్రాముల ఎండుమిర్చి తీసుకుంటున్నాను. బాగా కారంగా ఉన్నాయంటే కనుక 50 గ్రాములు అయితే సరిపోతుందండి. అంటే ఒక 15 ఎండుమిర్చిని తీసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న దాంట్లో ఇప్పుడు దీంట్లో చింతపండు గుజ్జుని మనం ఉడకబెట్టుకున్నాం కదా ముందు, ఆ ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం గుజ్జు మొత్తం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత వీలైనంత మెత్తటి పేస్ట్ కింద మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకొని ఇప్పుడు పోపును వేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, పచ్చడి అనేది మనకి నిలవ ఉండాలి కాబట్టి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, ఒక 4 వెల్లుల్లిని ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అనేది కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 4 రబ్బల కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉండగానే పచ్చట్లో ఈ పోపును వేసుకోవాలి. మరి వేడి మీద వేసుకున్నామంటే పచ్చడి అనేది కొంచెం చేదొస్తుందండి. అందుకనే చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకొని ఈ పచ్చడిలో ఈ పోపు మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.